Hi viewers, చాలామంది సినిమాని సినిమాలో చూడాలి, దాన్ని కానీ నిజ జీవితంలో దాన్ని కంపేర్ చేస్తే మన పిచ్చులు ఎవరు ఉండరని అంటారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
కానీ కొంతమంది సినిమాలో ఏదైతే చూపించామో ఇది రియల్ లైఫ్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నాం అంటారు, ఇది ఒక రియల్ స్టోరీ అంటూ ఉంటారు. ఇలా పుష్ప సినిమాకు సంబంధించి చూసుకుంటే ఇది నైన్టీన్ నైంటీ టూ థౌజండ్ లోపు సినిమా తీసినట్టుగా అందులో చూపిస్తారు. ఆ పేజర్ల వాడకం కానీ, అండ్ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వచ్చేసి పోలీసులతో ఎలా ఉండేది, పోలీసులు వచ్చేసి ఎలా ఉండేవాళ్ళు ఏంటి అన్నట్టు. సో మొత్తంగా ఏంటి ఇప్పుడు ఆ సినిమా చూసిన ఎవరైనా సరే ఎర్రచందనం చాలా కాస్ట్లీ, ఎర్రచందనం ఒక కేజీ దొరికితే చాలు లక్ష లక్షల డబ్బు వచ్చింది అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉన్నారు. అవునా? I think మన పుష్పకి జాతీయ అవార్డు వచ్చిన తర్వాత చాలామంది వీడియోలు కూడా చేసి పెట్టారు. ఓరయ్యా సినిమాలో చూపించినంత ఉండదురా బాబు రేటు, అనవసరంగా లేనిపోయింది అడవుల్లోకి వెళ్ళి ఎర్రచందనం దొంగలు నరకటాలు పిచ్చి పిచ్చి పనులు చేయకండి బాబు అని వీడియోలు కూడా చేశారు. పొలిటీషియన్స్ కూడా చాలామంది అదే చెప్పారు, ఇది ఎర్రచందనాన్ని నరకటాన్ని ఎంకరేజ్ చేస్తుంది ఈ సినిమా, అసలు దానికి నేషనల్ అవార్డు ఏంటి అని చెప్పేసి. సో ఇటువంటి మూమెంట్లో పుష్ప టూ రిలీజ్ అయ్యాక నిన్న పదిహేడు వందల కోట్ల పైచిలుకు దాటేసింది. ఏది రిలీజ్ అయిన ఇరవై ఒక్క రోజుల్లోనే హిందీలోనే ఏడు వందల కోట్లు దాటేసింది. ఫస్ట్ ఇండియన్ మూవీ అంట హిందీలో ఆ రేంజ్లో కలెక్షన్స్ రాబడుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు కలెక్షన్స్ పరంగా ఇంకా దుమ్ము లేపేస్తూనే పోతూ ఉంది. అండ్ మోరోవర్ రేపు జనవరి ఫస్ట్ నుంచి ఇంకో ఇరవై నిమిషాలు ఎక్స్ట్రా యాడ్ చేసేసి ఇంకా సినిమాని సంక్రాంతి వరకు లాగిచ్చేలా ఉన్నారు. ఓటీటీలు అన్నప్పుడు సంక్రాంతికి ముందుగానే సంక్రాంతి తర్వాత వచ్చింది అంటా ఉన్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ సినిమాకి సంబంధించి ఆ సినిమాలో ఏదైతే allu arjun చెప్పాడో, ఏమని చెప్పాడు? సారు సీఎం అని చేస్తా సారు, ఎవరిని రావు రమేష్ అంటూ ఉంటే అలా చేస్తావు అబ్బా అంటూ ఉంటే, సారు ఎర్రచందనం సారు దేశం తరలిస్తే చాలు, ఈ మంగళం సీను వాళ్ళు ఇల్లు కాదు, ఏంటి మనం కనుక ఫారిన్ కనుక అమ్ముకుంటే డైరెక్ట్గా మనమే అప్పుడు వస్తే సారు టన్నుకి కోటిన్నర సారు అంటాడు. టన్ను వచ్చి ఎంత? పది క్వింటాలు. క్వింటా వచ్చేసి వంద కేజీలు, వంద ఇంటూ పది వెయ్యి కేజీలు. వెయ్యి కేజీలు కోటిన్నర, కోటిన్నర అంటే నూట యాభై లక్షలు. పదిహేను వందల కేజీలు నూట యాభై లక్షలు. అప్పుడు కేజీ వచ్చి ఎంత పడుతుంది? నూట కోటిన్నర, ఇది వచ్చేసి పదిహేను వందల కేజీలు కదా. సో అప్రాక్సిమేట్లీ ఒక పదివేలు చిల్లర కేజీ వచ్చేసి, లేదన్నప్పుడు లక్ష చిల్లర. ఒకసారి మనం క్యాల్కులేట్ చేయాలి దీని గురించి. సరే, విషయం ఏంటంటే ఇప్పుడు మెయిన్గా ఇక్కడ చూసుకోవాల్సింది ఇతను ఏదైతే చెప్పాడో ఇంత రేటు ఉంది అని. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏం చేసింది, మన దగ్గర ఎర్రచందనం బోల్డ్ ఉంది పట్టుబడింది, దీన్ని ఆక్షన్ పెడదామని చెప్పేసి అన్నారు.
ముందు టెండర్లు ఆహ్వానించాలి. సినిమాలో చూపించినట్టు కూడా అంతో పెద్ద సిండికేట్ అండి. బయట కూడా ఎక్కడైనా దాన్ని వేలం వేస్తున్నారు అంటే, ఏయ్ ఎవరు రావద్దు రోయ్, మేము మేమే పాడుకుంటాం అన్నట్టుగా సిండికేట్లాగా ఏర్పడి, రేయ్ నువ్వు యాభై లక్షలేరా, రే నువ్వు అరవై ఏరా, డెబ్బై దాటొద్దు రోయ్, కోటిన్నర రెండు కోట్లు పలికిద్ది అంటే అంత లేదమ్మా, వాళ్ళు అట్లా అనుకుంటారు. నిజమేంటంటే అది ఎనభై కూడా పలకదు. సో మనం యాభై అరవై దగ్గర క్లోజ్ చేస్తే ఒక పదిహేను లక్షల లాభంతో ఉండొచ్చు అని అనుకున్నారో మరి ఏమో కానీ, టెండర్లు పిలిస్తే టన్నుకి డెబ్బై లక్షలు గవర్నమెంట్ పిలిచింది. తీరా వచ్చింది ఎంతో తెలుసా? యాభై లక్షలు అంట. అంటే ఇదిగో పుష్ప మూవీలో టన్ను ఎర్రచందనం వచ్చేసి కోటిన్నర చెప్పాడు, బయట గవర్నమెంట్ వచ్చేసి డెబ్బై లక్షలు టన్ను అని చెప్పేసి టెండర్ పిలిచింది. తీరా ఎవరైతే వ్యాపారులు ఉన్నారో, ఫారిన్ ఎక్స్పోర్ట్ చేసే బ్యాచ్ ఉన్నారో, వాళ్ళు వేసింది ఎంత అంటే జస్ట్ యాభై లక్షలు అంతే. అంటే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చెప్పింది సొల్లు, అబద్ధం. Our maths master lecturer professor మన Sukumar గారు లెక్కల మాస్టర్, అతను చూపింది, అతనే కదా డైరెక్టర్, మరి అతను చూపింది ఇంకా అది కూడా సొల్లు అన్నంటే అంత లేదు ఇప్పుడు డిమాండ్. ఎందుకు? చైనా కానీ జపాన్ కానీ సింగపూర్ కానీ కొరియా కానీ ఎక్కువగా వీళ్ళు కొనుగోలు చేస్తారు ఎర్రచందనాన్ని, ఖరీదైనటువంటి వస్తువులు తయారు చేయడానికి. లైక్ ఇంట్లో ఉండే కొన్ని ఐటమ్స్ ఉంటే చూశారు, చెక్కలతో తయారు చేసే వాటిలో ఇది ఎర్రచందనం తయారు చేస్తారంట. అండ్ అలా కొన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ కూడా రెడీ చేస్తారంట. ఇప్పుడు అంత డిమాండ్ లేదు. అండ్ మోర్ ఫైనాన్షియల్ క్రైసిస్ నడుస్తుంది. ఇటువంటి మూమెంట్లో అంత రేటు పెట్టి ఎవడో కొనడు. అండ్ మోర్ రీసెంట్గా మొన్న ఈ పుష్ప టూ తర్వాత ఈ ఆఫ్రికన్ బ్లాక్ వుడ్ అని చెప్పేసి ఒకటి బయటకు వచ్చింది, అది ఇంకా కాస్ట్. పుష్ప వచ్చేసి సినిమాలో చూపించింది టన్ను వచ్చేసి కోటిన్నర, ఇది టన్ను వచ్చేసి రెండు కోట్లు, అఫీషియల్గానే రెండు కోట్లు. అంటే వరల్డ్ మొత్తం మీద అత్యంత కాస్ట్ అంటే ఈ ఆఫ్రికన్ బ్లాక్ వుడ్ అన్నట్టు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, సినిమాలను చూసి మీరు కానీ ఏ మాత్రం నిజం అనుకుంటే ఇక అంతే సంగతులు. సినిమాలలో జనాలు పిచ్చోని బోల్డ్ అని పెడతా ఉంటారు. మొన్న కల్కి సినిమా వచ్చిన తర్వాత కూడా చాలామంది తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు నాగార్జున. ఏంది బాబు అశ్వత్థామ కల్కి కన్నా పోరాటంలో కానీ లేదా విద్యలో కానీ తక్కువ, కర్ణు సారీ కల్కి అన్నా క్షమించాలి, అశ్వత్థామ కన్నా కర్ణుడే టాప్ అన్నట్టు సినిమాలో చూపించాడు. రియాలిటీ ఏంటి, కర్ణుడు కన్నా Ashwatthama more and more powerful అనమాట, ఈక్వల్ టు అర్జునుడు అశ్వత్థామ అయితే. కర్ణుడు వచ్చేసి బెబ్బే, అసలు వీళ్ళ దరిదాపు కూడా ఉన్నాడు. సినిమాలో చూపించారు ధాతృత్వం అని అద్దని ఇదని, బట్ రియాలిటీ వచ్చేసి అలా కాదనమాట. సో వీడియో ఇక్కడ ఎండ్ చేస్తాం చూడండి. దయచేసి ఇక మీదట సినిమాల్లో చూపించేది నిజం అనుకుంటే ఇక అంతే సంగతులు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ సరికొత్త తలనొప్పులు మొదలైనవి.
ఇప్పుడు ఆ ఎర్రచందనాన్ని తక్కువ మొత్తాన్ని కనుక అమ్ముకుంటే వీళ్ళు వాంటెడ్గానే గ్యాంబ్లింగ్ చేసి ఆ డబ్బులు పోగేసుకున్నారని అంటారు జనాలు. లేదు ఎక్కువ మొత్తానికి అమ్ముదామంటే కొనేవాడు ఎవడు రావట్లే. పోనీ డైరెక్ట్గా గవర్నమెంటే ఫారిన్ వాళ్ళతో పిలిచి మాట్లాడతారంటే అక్కడ వాళ్ళంటే టెండర్లు వేసుకోవచ్చు. వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఆ ఎర్రచందనం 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 అని చెప్పేసి అమ్మరు కదా. అంటే ఎర్రచందనంతో వీళ్ళు ఏదైనా ఆర్టికల్స్ త్రీ రెడీ చేసి అమ్మాలంటే అదో పెద్ద తలనొప్పి. సో సరికొత్త తలనొప్పులు అన్నమాట. సినిమాలో చూపినట్టు బయట ఓడి కొనట్లా. పోనీ వీళ్ళు ఏదైనా అమ్ముదామంటే రూల్స్ ఒప్పుకోవు, ఖచ్చితంగా టెండర్లు పిలవాలి, ఆ తర్వాత దీన్ని కట్టబెడతాం జరగాలి. బోల్డ్ అంత అండి. ఎక్కడంటే మన అలిపిరి దగ్గర మన పైనుంచి నీళ్ళు కూడా జాలు వారుతూ ఉంటాయి. స్వామివారికి సంబంధించి మన క్షమించాలి శివుడిది అనమాట ఆలయం, అది కొండ దిగువ ప్రాంతంలో ఉండిద్ది. ఆ ఆలయానికి వెళ్ళేటప్పుడు అటు ఇటు మొత్తం ఎర్రచందనం దొంగలే, కొన్ని వేల టన్నులు ఉన్నాయా లక్ష టన్నులు కూడా మనకు తెలియదు, అంత ఉంటుంది. ఏంటి అదంతా కూడా కూటమి అటు రెండు వేల పంతొమ్మిది టీడీపీ గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత నేను టూ థౌజండ్ ట్వంటీలోనూ ట్వంటీ వన్ జనవరిలోనూ వెళ్ళా. అప్పుడు చూశానన్నమాట అది. అంత భారీ మొత్తంలో ఎర్రచందనం ఉంటే మరి వాళ్ళు ఎందుకు ఇన్ టైంలో అమ్మట్లేదు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈవెన్ మన దగ్గర కూడా చూడండి, ఆర్టీ ఆఫీసులకు వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, పట్టుబడి వెహికల్స్ బోల్డ్ అని ఉంటాయి అక్కడ. తుప్పు బట్టి స్క్రాప్ అయిపోయాక అప్పుడు అమ్ముతారండి వాటిని. అదే కండిషన్లో ఉన్నప్పుడు ఒక టైం పీరియడ్ అనేది పెట్టేసి వాడు రాలేదు దాన్ని అమ్ముతున్నామంటే కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, టిష్ చెప్పన ఈ స్క్రాప్ను కూడా కొంటారు, మళ్ళీ వాటిని ఏదో ఒకటి బాగు చేసి మళ్ళీ వాటిని అమ్మేస్తా పోతూ ఉంటారు. నిజంగా మన దేశంలో ఈ పోలీసులు కానీ, లీగల్గా న్యాయస్థానాలకు సంబంధించి కానీ, బయట పొలిటీషియన్స్ కానీ వీళ్ళు చేసే కథలు అన్నీ ఇన్ని కావు. మొత్తంగా ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి కూటమి గవర్నమెంట్కి సరికొత్త తలదింపులు అయితే మొదలైన నాకైతే అనిపిస్తా.